భద్రాచలం ఏజెన్సీ వ్యాప్తంగా ఈ రోజు తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. కుండపోత వర్షంతో రామాలయం చుట్టూ నీరు చేరింది. రామాలయం ముందు మెట్లు, అన్నదాత సత్రం, విస్టో కాంప్లెక్స్ ప్రాంతంలోని మోకాళ్ల లోతు నీరు చేరడంతో వ్యాపారస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నీరు ఎత్తిపోసేందుకు మోటార్లు సిద్ధం చేస్తున్నారు. ఎగువ నుంచి వచ్చే వర్షపు నీరు గోదావరి కరకట్ట వద్ద ఉన్న స్లూయిజ్ల వద్దకు చేరిన నీరు బయటకు వెళ్లేందుకు అవకాశం లేకపోవడంతో రామాలయం చుట్టూ బ్యాక్ వాటర్ చేరుకుని చెరువును తలపిస్తుంది. భద్రాచలం ఏజెన్సీ వ్యాప్తంగా ఈ రోజు తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. కుండపోత వర్షంతో రామాలయం చుట్టూ నీరు చేరింది. రామాలయం ముందు మెట్లు, అన్నదాన సత్రం, విస్టో కాంప్లెక్స్ ప్రాంతంలోని మోకాళ్ల లోతు నీరు చేరడంతో వ్యాపారస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నీరు ఎత్తిపోసేందుకు మోటార్లు సిద్ధం చేస్తున్నారు. ఎగువ నుంచి వచ్చే వర్షపు నీరు గోదావరి కరకట్ట వద్ద స్లూయిజ్ల వద్దకు చేరి నీరు బయటకు వెళ్లేందుకు అవకాశం లేకపోవడంతో రామాలయం చుట్టూ బ్యాక్ వాటర్ చేరుకుని చెరువును తలపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
ఎస్ మనం చూడొచ్చు, నిన్న నుంచి కూడా పూర్తి స్థాయిలో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షం పడుతుంది. ఈ నేపథ్యంలో భద్రాచలం కూడా వర్షపాతం ఎక్కువ కూడా నమోదైన నేపథ్యంలో పూర్తి స్థాయిలో భద్రాచలం సంబంధించినటువంటి వరద నీరు మొత్తం కూడా ఆలయ చుట్టూ కూడా చేరినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. స్పష్టంగా విజువల్ మనం చూసుకుంటే భద్రాచలం ఆలయం ప్రాంగణంలో పక్కన ఉన్నటువంటి అన్నదాన సత్రం, నిత్య అన్నదాన సత్రంలో కూడా భారీ వరద చేరింది. దాదాపుగా మోకాల లోతు కూడా వరద నీరు చేరినటువంటి పరిస్థితి కాబట్టి అన్నదానానికి సంబంధించినటువంటి ఈ రోజు నిలిపివేస్తున్నట్టుగా ఆలయానికి సంబంధించిన అధికారులు చెప్పారు. దాదాపుగా మనం చూసుకుంటే ఇప్పటికే మోకాల లోతు నీళ్లు చేరడంతో కూడా అక్కడ నీళ్లను ఎత్తిపోసే ప్రయత్నం కూడా వారు చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా ఆలయం చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రాంగణం మొత్తం కూడా ఏదైతే ఆలయంలో ఉన్నటువంటి మెట్ల దాకా కూడా వరద నీరు చేరింది. అంతేకాకుండా ఆలయంలో ఉన్నటువంటి కాటేజీలు ఏదైతే ఉందో సత్రాల దగ్గర కూడా వరద నీరు చేరిన పరిస్థితి కాబట్టి అయితే మొత్తం ఫ్యూజుల నుంచి మోటార్లు అంటే బాహుబలి మోటార్లు ఉంటాయి. ఆ మోటార్లు ఆన్ చేసి ముందే జాగ్రత్తతోటి వరద మొత్తం కూడా పంపింగ్ చేస్తే అయిపోయేది. అయితే అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ పూర్తి స్థాయిలో కూడా ఈ ఈ వరద వచ్చినట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా భారీ వర్షం పడుతున్న నేపథ్యంలో రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ అధికారులు అప్రమత్తం కాలేదు, వరద నీరుని బయటికి పంపించే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే భారీ మోటార్లు ఉన్నాయి, దాదాపుగా బాహుబలి మోటార్లు పెట్టారు, ఆరు నుంచి ఏడు మోటార్లు ఉంటాయి. ఆ మోటార్ల ద్వారా వరద నీరుని ఎత్తిపోసే అవకాశం ఉంటుంది. అయితే పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేయడంతో కూడా వరద మొత్తం కూడా టెంపుల్ చుట్టూ కూడా ఆ చుట్టుముట్టినటువంటి పరిస్థితి కాబడుతుంది. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఆలయ ఆలయంలో కూడా దర్శనం చేసుకునే ప్రయత్నం చేసినా కానీ ఆ ఉచిత దర్శనం దాకా కూడా పూర్తి స్థాయిలో వరద నీరు చేరిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఆలయం సంబంధించి ఉచిత దర్శనం క్యూ లైన్ల దగ్గర నుంచి పూర్తి స్థాయిలో అన్నదాన సత్రం, అదే కాకుండా కొన్ని సత్రాలు కూడా పూర్తి స్థాయిలో కూడా నీటి మునిగినటువంటి పరిస్థితి కాబట్టి దాదాపుగా మోకాళ్ళ లోతు నీళ్లు కూడా ఆ వరద నీరు చేరింది. అంతేకాకుండా ఆలయంలో ఆలయం చుట్టూ కూడా కొన్ని షాపింగ్ కాంప్లెక్స్ ఉంటే షాపింగ్ కాంప్లెక్స్ లో కూడా భారీ వరద నీరు చేరినట్టు పరిస్థితి కాబడుతుంది. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే రోజు కూడా షాపింగ్ కాంప్లెక్స్ పెడతారో ఆ కాంప్లెక్స్ ఉంటుందో అక్కడ పూర్తి స్థాయిలో వాళ్ళందరూ కూడా ఆ ఆట వస్తువులు కానీ చిన్న చిన్న బొమ్మలు కానీ దేవుడి పటాలు ఇవన్నీ అమ్ముతా ఉంటారు. అంతేకాకుండా ప్రసాదాలు ఇవి అమ్ముతారు. ఇవన్నీ కూడా మొత్తం కూడా వాళ్ళు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా వరద నీరు ఏదైతే ఉందో వర్షం వరద నీరు కూడా పూర్తిగా కూడా అక్కడ చేరడంతో కూడా అతలకుతలం అవుతున్న పరిస్థితి కాబడుతుంది. అది ఇంకా వర్షం పడుతున్న నేపథ్యంలో పూర్తిగా ఇంకా వరద పెరిగే అవకాశం ఉందని చెప్పేసి చెప్పడంతో కూడా అక్కడ ఉన్న కొన్ని షాపింగ్ కాంప్లెక్స్ ఏవైతున్నాయో వాళ్ళందరూ కూడా ఖాళీ చేసి అక్కడ ఉన్న ఐటమ్స్ మొత్తం కూడా పక్క షాపులకు తరలిస్తున్న పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా వరద నీరు ఇంకా పెరిగే అవకాశం ఉంది. వరద పూర్తిగా వర్షం వస్తున్న నేపథ్యంలో పూర్తిగా అప్రమత్తంగా ఉన్న పరిస్థితి కాబడుతుంది. ఏదైనా అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ వరద నీరు అయితే పూర్తి స్థాయిలో కూడా నిల్వ అయినటువంటి పరిస్థితి కాబడుతుంది. ముందు జాగ్రత్త రాత్రి నుంచే వాళ్ళు మోటార్ల ద్వారా నీళ్లు కనుక ఎత్తిపోసి ఉంటే ఇలాంటి పరిస్థితి రాదని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ భక్తులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ సంబంధించినటువంటి ఆ షాపులు ఎవరైతే ఉంటారో నిర్వాహకులు చెప్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే ఇప్పుడే మనం చూసుకున్నట్టయితే దాదాపుగా అన్న అన్నదాన సత్రంలకే మోకాళ్ళ లోతు వరద నీరు చేరేదాకా కూడా అధికారులు నిర్లక్ష్యం వహించారని చెప్పేసి కూడా అక్కడ అక్కడ స్థానికులు చెప్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఇంకా కొద్దిసేపు ఇది ఇదే విధంగా ఉంటే ఇంకా రెండు మూడు గంటలు పూర్తిగా పడుతున్నటువంటి వర్షం భద్రాచలం టౌన్ లో ఉన్నటువంటి వర్షం మొత్తం కూడా ఆ ఆలయం చుట్టూ చేరేటువంటి పరిస్థితి కాబట్టి ఇప్పటికే మోకాళ్ళ లోతు నీళ్లు ఆలయం చుట్టూ కూడా చేరిన నేపథ్యంలో ఇంకా వరద వస్తుంది. వర్షం పడుతున్న నేపథ్యంలో ఇంకా కూడా వరద చేరుద్దని చెప్పేసి కూడా చెప్తున్నారు. కానీ ఇప్పటికి కూడా ఆ మోటార్లు కొన్ని ఆన్ చేసినప్పటికి కూడా వరద అంత వరద వస్తున్న నేపథ్యంలో అది పంపింగ్ చేయాలంటే చాలా టైం పట్టే అవకాశం ఉంది. వరద పెరుగుతుంది. ఇంకో పక్క ఆ చుట్టూ వర్షం పడుతున్న నేపథ్యంలో వరద పెరుగుతున్న నేపథ్యంలో ఆ వచ్చిన వరదని ఆ ఉన్న వరదని ఆ మోటార్ల ద్వారా తీసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వరద కూడా అంతకి రెట్టింపు వస్తున్న నేపథ్యంలో పూర్తిగా కూడా అక్కడ వరదమయం అయితే అయింది. పూర్తిగా మోకాళ్ళు పైలోతే అక్కడ చుట్టూ కూడా వరద నీరు చేరింది. పూర్తి స్థాయిలో కూడా ఇది అధికారుల నిర్లక్ష్యం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి కాబట్టి ఎందుకంటే నిత్య అన్నదాన సత్రానికి వరద చేరే వరకు కూడా అక్కడ ఉన్న అధికారులు నిర్లక్ష్యం వహించారని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
Okay, thank you Naveen.